Hi friends, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇదేంటి అని చూస్తున్నారా? నేను యాక్చువల్గా ఎవ్రీ టూ మంత్స్కి ఒకసారి తలకి హెన్న పెట్టుకుంటాను. ఎందుకంటే నాకు తల చాలా నీట్గా, హెయిర్ అనేది చాలా సాఫ్ట్గా ఉండాలి. కొంతమందికి డ్రైగా హెయిర్ అట్లా ఉండడం కానీ, లేకపోతే హెయిర్ కొంచెం డల్గా అనిపిస్తుంది. నాకేంటంటే చాలా, అంటే నేను బిఫోర్ మ్యారేజ్ నుంచి నాకు మంచిగా టూ మంత్స్కో త్రీ మంత్స్కో హెన్నా పెట్టుకోవడం అలవాటు అనమాట. సో అందుకోసం అది పెట్టుకుంటే నా హెయిర్ చాలా సాఫ్ట్గా మంచిగా ఉంటుంది, చుండ్రు అనేది రాదు, నీట్గా ఉంటుంది అనమాట, సిల్కీగా. సో దానివల్ల ఏంటంటే హెయిర్ అనేది మంచిగా చూడడానికి లుక్ బాగుంటుంది. సో అందుకోసమే నాకు ఇంట్రెస్ట్ అనమాట హెన్నా పెట్టుకోవడము. ఇప్పుడు చెప్పాను కదా హెన్నా కలుపుతున్నా అని చెప్పి, ఆల్రెడీ ఇవి కాగిపోయాయి అనమాట. డికాషను కొంచెం చల్లగా అయిపోతే ఈ హెన్నాలో వేసి కలపడమే అనమాట. యాక్చువల్గా ఈ హెన్నా అని వచ్చేసి బాగుందండి, నుపూర్ హెన్నా. నేను ఇది నియర్లీ టూ ఇయర్స్ నుంచి వాడుతున్నాను, చాలా బాగుంది. అంటే హెయిర్ చాలా సిల్కీగా ఉంది, చాలా బాగుంది. నేనైతే నియర్లీ టూ త్రీ మంత్స్కి ఒకసారి పెట్టుకుంటాను. చాలా సాఫ్ట్గా హెయిర్ చాలా సిల్కీ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇది బాగా హాఫ్ కేజీ అట్లా క్వాంటిటీ ఎక్కువ వస్తుంది అనమాట. హెయిర్ గ్రోత్ బాగా మంచిగా హెయిర్ ఉన్న వాళ్ళకైతే త్రీ టైమ్స్ ఈజీగా వస్తుందండి. ఇది చాలా బాగుంది, న్యాచురల్ హెన్నా అనమాట. సో ఇప్పుడు నేను వచ్చేసి ఇదిగో ఈ క్వాంటిటీ తీసుకున్నాను అనమాట. సో ఈ క్వాంటిటీ నాకు రేపు పెట్టుకునేది కూడా చూపిస్తాను మీకు. ఎవ్రీ పాయ ఇలా తీసుకొని పెట్టుకుంటే హెయిర్కి బాగా పట్టేసి టూ అవర్స్ త్రీ అవర్స్ పెట్టుకుంటే హెయిర్ చాలా ఉంటుంది. అసలు ఇట్లా పట్టుకుంటే ఇట్లా జారిపోయేలాగా ఉంటుంది హెయిర్ అయితే. సో అలా నేను రేపు మీకు ఎలా పెట్టుకుంటాను మొత్తం కలిపి చూపిస్తాను పెట్టుకున్నది కూడా. సో ఇప్పుడైతే కలుపుతున్నాను అనమాట. ఆల్రెడీ ఇంకా చల్లగా అయిపోయింది, కలిపేస్తాను. నుపూర్ హెన్నా అనమాట. యాక్చువల్గా ఇది చాలా బాగుంది, న్యాచురల్గా కలర్ కూడా మనకి న్యాచురల్గా ఉంటుంది, బాగుంటుంది అనమాట. చాలామంది రంగు వేస్తారు కదా, నన్ను అడిగితే అలా రంగు వేయడం కన్నా ఇలా న్యాచురల్గా హెన్నా పెట్టుకోవడమే బెస్ట్ అండి. హెయిర్ మంచిగా ఉంటుంది, ప్లస్ మనకి సైడ్ ఎఫెక్ట్ సైడ్ ఎఫెక్ట్స్ కూడా రావన్నమాట. మిగిలిపోయినా కూడా హెన్నా మనము ట్వంటీ డేస్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు. నేను అలా చాలాసార్లు వాడాను. సో హెన్నా ఎక్కువ కలపడం వల్ల కూడా ప్రాబ్లం ఏం లేదు, మంచిగా మనం స్టోర్ చేసి పెట్టుకోవచ్చు అనమాట. సేమ్ అదే కలర్ వస్తుంది మనకి మంచిగా. జాను వెయ్యి
ఇది టూ టైమ్స్ వస్తుంది గైస్.
నువ్వు అంత వేసేసావు ఒకేసారి, టూ టైమ్స్కి వచ్చే అంత. మా పాప చూడండి కొంచెం ఏమంటే ఎంత వేసేసిందో.
మమ్మీ
ఇట్లా వేస్తుంది. పర్లేదండి, ఏం కాదు, మనం కలుపుకొని తీసి పెట్టుకోవచ్చు. కాకపోతే హెయిర్ కొంచెమైనా మనము పెట్టుకునే దీన్ని బట్టి ఉంటుంది అనమాట. కొంతమంది పై పైన ఇలా పెట్టేస్తారు. నేను మీకు రేపు ఎలా పెడతాను డీప్గా చూపిస్తాను మార్నింగ్. ఎట్లా అంటే అసలు ఈచ్ అండ్ ఎవ్రీ పాయ ఇట్లా తీసి పెట్టుకోవాలన్నమాట.
కొంచెం నేను వేస్తా.
అలా పెట్టుకుంటేనే హెన్నా అనేది మంచిగా మనకి తలకి పట్టి హెయిర్ అనేది చాలా బాగా వస్తుంది, సిల్కీ అండ్ షైనీగా.
ఇది వేయాలా?
కాకపోతే కొంతమంది బ్యూటీ పార్లర్కి అలా వెళ్ళి పెట్టుకుంటారు. నాకు అలా అవసరం లేదండి, నాకు ఎలా పెట్టుకోవాలో మంచిగా తెలుసు అనమాట. ఈచ్ అండ్ ఎవ్రీ పాయ ఇలా తీసి మంచిగా ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది కానీ మంచిగా మనమే పెట్టుకోవచ్చు అనమాట. సో మీకు అది కూడా వీడియో పెడతాను రేపు ఎలా పెట్టుకోవాలి ఏంటి అని. సో ఇప్పుడైతే ఇవి ఇప్పుడే స్టాప్ చేశాను కదా, కొంచెం వేడి చల్లారిన తర్వాత ఈ నిమ్మకాయ యాడ్ చేసి ఇందులో వాటర్ వేసి కలపడమే.
ఇప్పుడు నిమ్మకాయ కట్ చేసుకోవాలి. చూడు,
సో ఇది నిమ్మకాయ ఒకటైతే వేసుకోవాలి. మంచిగా నిమ్మకాయ వేస్తే హెయిర్ అనేది షైనింగ్ వస్తుంది మెయిన్, దానికోసం వేస్తారు.
ఒక ఫుల్ నిమ్మకాయ
ప్లస్ ఒక డాండ్రఫ్ కూడా రాదు మనకి. సో డాండ్రఫ్ కోసము ప్లస్ హెయిర్ షైనింగ్ కోసం అట్లా నిమ్మకాయ అయితే యాడ్ చేసుకోవాలి.
ప్రెషర్ ప్రెషర్లో వేసేసా.
యాడ్ చే అవి గట్టిగా ప్రెష్ ఇంకా. ఇది నిమ్మకాయలు బాగున్నాయండి ఫ్రెష్గా, అందుకే మంచిగా మనకి మం బాగా వస్తుంది అనమాట.
అయ్యో, ఇంకొకసారి పిండొచ్చు, పిండుదాం లాస్ట్కి ఇంకొకసారి.
రసం మంచిగా వస్తుంది. వస్తుంది ఒక నిమిషం గట్టిగా. అవి చూసారా ఎంత రసం వస్తుందో, బాగున్నాయి కాయలు.
ఓ బాబా, ఏం
మేము పచ్చడి కూడా పెట్టామండి, ఒక ట్వంటీ ఫోర్ తీసు ఒక ట్వంటీ ఫైవ్ తీసుకొచ్చాము. మంచిగా పచ్చడి కూడా పెట్టామన్నమాట, నిమ్మకాయ పచ్చడి. ఇది మా మా అమ్మాయికి ఏమన్నా పనులు చెప్తే ఇట్లాంటి డబల్ పనులు చేస్తుంది, ప్రతి దానికి ముందు ఉంటుంది నేను చేస్తా అని.
ఏం కాదు.
ఇగో ఈ ఇదే ఆమె చేసేది, చూసారా అందులో వేసింది అది. ఇట్లాంటి పిచ్చి పనులు చేస్తే వద్దంటే వినదు. సో అలా యాడ్ చేసుకొని కొంచెం అవి చల్లారిన తర్వాత కలుపుకోవడమే అనమాట. నైట్ మొత్తం నానబెట్టుకోవాలి మంచిగా. యాక్చువల్గా దీంట్లో బీట్రూట్ కూడా వేస్తారండి జ్యూస్.
ఏమంటారు?
బీట్రూట్ వేస్తే ఇంకా కలర్ అనేది బాగా వస్తుంది, కలర్ అనేది బాగా వస్తుంది అది యాడ్ చేయకపోయినా కూడా బీట్రూట్. మీకు రేపు నేను హెడ్కి పెట్టుకున్న తర్వాత నా హెయిర్ ఎలా ఉంది సిల్కీగా ఏంటి అనేది కూడా చూపిస్తాను. హెన్నా అనేది చాలా మంచిదండి. నాకు అడిగితే హెన్నా కన్నా ఈ కలర్స్ అదంతా వేస్ట్. కలర్స్ వేయడం వల్ల కళ్ళు సైట్ రావడము అలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది వస్తాయి తప్ప ఏం లేదు. కాకపోతే అది ఈజీ ప్రాసెస్, ఒక టెన్ మినిట్స్లో పెట్టేసుకుంటే అయిపోతుందని చాలామంది దాన్నే ప్రిఫర్ చేస్తారు. కాకపోతే హెన్నా పెట్టుకోవడం ఒక పెద్ద ప్రాసెస్ ప్రాసెస్ ఉందని చెప్పి చాలామంది లైట్ తీసుకుంటారు. కానీ ప్రాసెస్ అయినా మనకి దాని రిజల్ట్ బాగుంటుందండి మంచిగా.
దీనికి డికాషన్ అది కూడా అవసరం లేదు, ఆల్రెడీ మనకి మంచిగా అడుక్కి వెళ్ళిపోయింది అనమాట. అది పౌడర్ వెళ్ళిపోయి మంచిగా ఇట్లా చిక్కగా వచ్చేస్తుంది వాటరు. సో మనకి ఎంత కావాలో అంత ఫస్ట్ కొంచెం కొంచెం వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. కాకపోతే వేడి ఉన్నాయి కాబట్టి కొంచెం నిదానంగా కలపాలి, సాఫ్ట్గా కలుపుకోవాలి మంచిగా. మళ్ళీ మార్నింగ్ మనము కర్డ్ కూడా వేసుకోవాలండి. కర్డ్ వేసుకుంటే హెయిర్లో డాండ్రఫ్ పోతుంది. కర్డ్ అనేది మంచిది తలకి. సో అది కూడా కొంచెం మార్నింగ్ ఒక వన్ అవర్ బిఫోర్ వేసుకొని మళ్ళీ ఒక వన్ అవర్ తర్వాత పెట్టుకుంటాను అనమాట. సో ఇప్పుడైతే ఓన్లీ డికాషను ప్లస్ వచ్చి నిమ్మకాయ అనమాట. ఒక నిమ్మకాయ అయితే వేసాము.
Beetroot optional.
So beetroot అనేది మీ ఇష్టము, అది కలర్ బాగా వస్తుంది. బీట్రూట్ మంచిది కూడా వేసుకుంటారు చాలామంది. కానీ నేనైతే ఒక్కసారి ట్రై చేశాను కానీ ఇంకెప్పుడు ట్రై ట్రై చేయలేదు. సో అలా మా కొంచెం వేయాలి జాను, వేయి. మా జాను కలపడం రావట్లేదు, కలుపుతా అంటది, చెప్తే వినదు. సో ఈ టైప్లో కలుపుకోవాలన్నమాట. మళ్ళీ ఎక్కువ వేయొద్దనమాట డికాషన్ అనేది. మళ్ళీ మార్నింగు మనము కర్డ్ వేస్తాం కాబట్టి ఆ కర్డ్కి మళ్ళీ ఇంకా కొంచెం పలుచగా అవుతుంది. ఇప్పుడే ఎక్కువ వేసేస్తే ఏమవుతుందంటే మనకు తలకు పెట్టడానికి ప్రాబ్లం అవుతుంది అనమాట, మళ్ళీ ఇట్లా కారిపోతుంది. సో అందుకోసము ఈ టైప్లో కలుపుకున్నాను ఫస్ట్ అయితే. సో రేపు మళ్ళీ మార్నింగ్ కర్డ్ వేసిన తర్వాత మనకి ఆల్రెడీ ఇప్పుడు గట్టిగానే ఉంది, రేపు పెరిగేస్తే మనకు కరెక్ట్గా సరిపోతుంది అనమాట పెట్టుకోవడానికి ఈజీగా. నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి మనకి కర్డ్ ఎంత కావాలో అంత వేసుకోవాలని చెప్పాను కదా. సో ఇప్పుడు వేసేసి కలిపి ఒక half an hour one hour తర్వాత ఇంకా పెట్టేసుకోవడమే. సో ఇలా కలుపుకొని మనకు కావాల్సినట్లుగా హెయిర్కి పెట్టేసుకోవడమే. చూసారా రాత్రి వేసిన పౌడర్ చూసారా ఎంత వచ్చిందో. సో ఇది ఈజీగా టూ టైమ్స్ వస్తుంది నాకైతే. చూడాలి పెట్టుకున్న తర్వాత ఎంత మిగులుతుందని. సో ఇట్లా ఉంటే మంచిగా తలకి పెట్టుకోవడానికి బాగుంటుంది ఈజీగా. ఇంకొంచెం వేస్తే మళ్ళీ కారిపోయినట్లు అయిపోయి తలకి నిలబడదు. సో ఇట్లా అయితే ఓకే అనమాట.
సో ఇలా కలుపుకున్న తర్వాత నేను వచ్చేసి రెండు పార్ట్స్గా డివైడ్ చేశాను అనమాట. మళ్ళీ ఎక్కువైపోతుందేమో అని చెప్పి ఇందులో బా కొంచెం తీసి ఒక బాక్స్లో కొంచెం పెట్టుకున్నాను. అయితే నేను చెప్పాను కదా ఆల్రెడీ నేను ఎక్కువ కలిపేసా అని. సో నా హెయిర్కి అయితే అది ఎక్కువే అవుతుందండి. మా జాను ఆల్రెడీ పౌడర్ ఎక్కువ వేసేసింది, సరేలే ఇంకా ఎలాగ వేసింది కదా అని చెప్పి కలిపేసుకున్నాను. అది మనం స్టోర్ చేసుకుంటే ఫ్రిడ్జ్లో మనకి కావాల్సితే పెట్టుకోవచ్చు అనమాట. ఆఫ్టర్ వన్ మంత్ తర్వాత కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే మూత అనేది టైట్గా పెట్టాలి, గాలి అనేది పోవద్దు అనమాట. సో అలా మనం ఇలా ఈచ్ అండ్ ఎవ్రీ పాయ ఇలా తీసుకుంటూ మనం నీట్గా ఆపోజిట్ ఇలా పాయ పాయ తీసి పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి హెయిర్ మొత్తానికి మొత్తం హెన్నా అప్లై చేసుకుంటాం కదా, సో అలా చేసుకోవడం వల్ల ఏంటంటే హెయిర్ మొత్తం పట్టేసి హెయిర్ అనేది చాలా నీట్గా మనకు అసలు హెడ్ బాత్ చేసిన తర్వాత చాలా బాగుంటుందండి. మంచి కలర్ వస్తుంది, ప్లస్ హెయిర్ అనేది చాలా సాఫ్ట్గా సిల్కీగా ఉంటుందండి. అసలు ఎంత బాగుంటుందో, మనం మందారపాకు అవన్నీ పెడితే హెయిర్ ఎంత సాఫ్ట్ వస్తుంది అంత బాగుంటుంది హెయిర్. సో నాకేంటంటే నేను జాబ్ చేసేటప్పుడు హాస్టల్లో ఉన్నప్పుడు మేము మా ఫ్రెండ్స్ కలిసి ఇలా హెన్నా పెట్టుకునేటప్పుడు హెల్ప్ చేసుకునే వాళ్ళం అనమాట. తనకి నేను పెట్టేదాన్ని, తను నాకు పెట్టేది. అప్పుడు నేర్చుకున్నాను అనమాట ఎలా పెట్టాలి హెన్నా ఏంటి అని. సో అలా అలవాటైందండి ఇలా పెట్టుకోవడం అనమాట. సో ఈచ్ అండ్ ఎవ్రీ పైకి అలా పెట్టుకొని మొత్తము మనకి ఒక one hour nearly forty minutes పడుతుందండి అలా పెట్టుకోవడానికి. బ్యూటీ పార్లర్లో ఏంటంటే చాలామంది ఇలా పెట్టుకోవడం రాక బ్యూటీ పార్లర్కి వెళ్తే వాళ్ళు అప్పటికప్పుడు పౌడర్ వేడి నీళ్ళలో వేసి కలిపి పెట్టేస్తారు. వీళ్ళేమో వచ్చేసి ఎమ్మడే వన్ అవర్ పెట్టి వాష్ చేసేసుకుంటారు. దానివల్ల ఏంటంటే మనకి పెద్ద యూజ్ ఏమి ఉండదు, పెద్ద హెయిర్కి అనేది అది ఎక్కువ డేస్ ఉండదు, హెయిర్ పెద్ద డిఫరెంట్ ఏం రాదండి. మనం ఇలా పెట్టేసుకున్న తర్వాత హెయిర్కి మొత్తము ఓన్లీ అంటే మరీ వేడి నీళ్ళు కాకుండా కొంచెం హాట్ వాటర్తో మంచిగా తల కడిగేసేసుకొని మనం ఆ రోజు దాన్ని షాంపూ పెట్టకుండా అలాగే వదిలేయాలన్నమాట. తర్వాత నెక్స్ట్ డే ఫుల్ ఆయిల్ పెట్టేసుకోవాలన్నమాట. తలకి ఫుల్ ఆయిల్ పెట్టి మసాజ్ చేసుకొని ఆ తర్వాత షాంపూ పెడితే మనకేమవుతుందంటే ఆ హెన్న పెట్టినందుకు మనకు మంచిగా తలకి పట్టేసి హెయిర్ అనేది చాలా చేంజ్ వస్తుంది, చాలా సిల్కీ ఉంటుందండి. నేనైతే ఇదే ఫాలో అవుతాను. నా హెయిర్ అయితే నాకు చాలా నచ్చుతుంది అనమాట. ఉన్నది కొంచెమే హెయిర్ అయినా మనం ఏంటంటే ఇలా మెయింటైన్ చేసుకుంటే చాలా చూడ్డానికి నీట్గా లుక్ బాగుంటుంది అనమాట. సో అందుకోసం చాలామందికి ఇలా హెన్నా ఎలా అప్లై చేసుకోవాలి ఏంటని చాలామంది అడుగుతారు, అందుకోసమే ఈ వీడియో చేశానన్నమాట. సో అలా నాకు ఫార్టీ మినిట్స్ పట్టిందండి. క్వార్టర్ టు ట్వెల్వ్కి స్టార్ట్ చేస్తే ట్వెల్వ్ థర్టీ దాటిపోయిందనమాట. అలా మొత్తము అప్లై చేసుకుంటూ ఆపోజిట్గా అట్లా మొత్తం ఇలా రౌండ్గా చుట్టుకుంటూ రావాలన్నమాట. అలా చుట్టేసుకుంటూ వస్తే మనకేంటంటే ప్రతి ఒక్క హెయిర్ హెయిర్ లోపల మొత్తం మనకి హెన్నా అనేది పట్టేస్తుంది అనమాట. హెన్నా కూడా చాలా ఎక్కువనే పడుతుందండి. హెయిర్ కొంచెమే ఉన్నా కూడా ఇలా అప్లై చేయడం వల్ల ఏంటంటే హెన్నా చాలా అవసరం అవుతుంది. ఇంకా హెయిర్ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే నేను కలిపిన మొత్తం అయితే వాళ్ళకి సరిపోతుంది అనమాట. సో అలా మొత్తం నీట్గా అప్లై చేసేసుకున్న తర్వాత మనము ఒక మినిమం టూ త్రీ అవర్స్ అయితే ఉంచుకోవాలండి. ఇమ్మీడియట్గా వన్ అవర్ పెట్టి కడిగేస్తే నో యూజ్ అనమాట. సో మినిమం టూ అవర్స్ కానీ త్రీ అవర్స్ పెట్టుకుంటే బాగుంటుంది. సో అలా నా హెన్నా అయితే ఈరోజు కంప్లీట్ చేసేసుకున్నాను హెడ్కి పెట్టేసుకొని. సో మీరు కూడా ఇలా అప్లై చేసుకొని చూడండి, ఖచ్చితంగా మీకు రిజల్ట్ అనేది వస్తుంది అనమాట హండ్రెడ్ పర్సెంట్.
సో నాదైతే ఇలా పెట్టుకుంటూ ఉంటాను ఎవ్రీ టూ త్రీ మంత్స్కి. చూసారా, ఒక బౌల్లో తీసి పెట్టింది అలాగే ఉంది, ఇందులో ఉన్నదైతే అయిపోయిందనమాట. అది మళ్ళీ మనకి ఎప్పుడైనా అవసరమైతే పెట్టేసుకోవచ్చు. యాక్చువల్గా టూ మంత్స్కి ఒకసారి పెడతాను, కానీ అది మిగిలిపోయింది మా హస్బెండ్ అయినా పెట్టుకోవచ్చు అనమాట. సో అలా మొత్తం అయితే అప్లై చేశాను. కలర్ కూడా చాలా బాగా వస్తుందండి. చేతులు అయితే చాలా రెడ్గా అయిపోతాయి. మీకు ఇందులో కనిపించట్లేదు కానీ చాలా రెడ్ అయిపోయింది నా హ్యాండ్స్ అయితే. అదే కలరు మనకి హెయిర్ కూడా వచ్చేస్తుంది అనమాట. సో అదండి నా వీడియో. నచ్చితే please like, share, subscribe my channel friends. I love you. Bye friends, bye.